Audio Jungle.
అన్నమయ్య జిల్లా నందలూరు మండల పరిధిలోని టంగుటూరు గ్రామం ఇటీవల కురిసిన వర్షాల ప్రభావంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటోంది. గ్రామానికి సమీపంలో ప్రవహించే చెయ్యేరు వర్షాల కారణంగా ఉధృతంగా ప్రవహించడంతో టంగుటూరు నుండి ఓబిలికి వెళ్లే ప్రధాన రహదారి పూర్తిగా తెగిపోయింది. దీంతో రెండు గ్రామాల మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయి, ఈ మార్గం రాజంపేటకు వెళ్లేందుకు అతి తక్కువ దూరం కావడంతో ప్రజలు ఎక్కువగా ఈ రోడ్డునే ఉపయోగిస్తారు. అయితే ఇప్పుడు ఈ దారి తెగిపోవడంతో రవాణా పూర్తిగా అస్తవ్యస్తమై గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. టంగుటూరు గ్రామానికి చెందిన యువకులు రాజంపేట, చిట్వేల్, పెనగలూరు ప్రాంతాల్లో ప్రైవేటు ఉద్యోగాలు చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. కానీ రోడ్డు తెగిపోవడంతో వారు ఉద్యోగాలకు వెళ్లే పరిస్థితి లేక బెంబేలెత్తిపోతున్నారు. విద్యార్థులు, రోగులు, వృద్ధులు కూడా ఈ రహదారిని ఉపయోగించలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గతంలో పింఛా డ్యాం నుండి వచ్చే వరద నీరు కారణంగా ఈ రహదారి పలుమార్లు తెగిపోగా గ్రామస్తులే కలిసి మరమ్మతులు చేసి వాడుకున్నారు. కానీ ఈసారి మాత్రం వర్షాల ఉధృతి ఎక్కువగా ఉండడంతో రహదారి పూర్తిగా చెదిరిపోయి పునర్నిర్మాణం చేయలేని స్థితికి చేరుకుంది. గ్రామస్తులు మాట్లాడుతూ ఇప్పటికే మాకు జీవనోపాధి మార్గమే మూసుకుపోయిందని, ఈ రహదారి లేకుండా రాజంపేట లేదా సమీప పట్టణాలకు వెళ్లడం కష్టమవుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల Rajampet M L A Akepati Amarnath Reddy, T D P incharge Chamarthi Jaganmohan రాజులు రోడ్డు నిర్మాణానికి హామీ ఇచ్చినట్లు గ్రామస్తులు తెలిపారు. ఇప్పుడు హామీని నెరవేర్చి ఈ మార్గాన్ని పునర్నిర్మించాలని, తమ జీవితాలకు వెలుగు చూపాలని వారు కోరుతున్నారు. ప్రజల ప్రాణభద్రత, జీవన ప్రమాణాలను దృష్టిలో ఉంచుకొని అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. సార్ చెప్పండి సార్, మీ సమస్యలు ఏటి వల్ల మీకు కలిగే ఇబ్బందులు?
చాలా ఇబ్బందిగా ఉన్నది సార్. మేము ప్రతిరోజు ఉదయం లేస్తానే ఏటుగట్టు కాడ చూసుకుంటాం. తగ్గినాయా, మనం అవతలకు దాటుకోవచ్చా, దాటుకోకపోవచ్చా, ఇట్లా తిరుక్కొని పోవాలంటే నందలూరు నుంచి రాజంపేట ఇట్లా చిట్టువేలికి ఇటు రావాలంటే దాదాపు అరవై డెబ్బై కిలోమీటర్లు అవుతుంది. చాలా ఇబ్బంది. మాకు ప్రైవేట్ జాబులు చేసేవాళ్ళము. మాకు శాలరీస్ కూడా, జీతాలు కూడా అంతంత మాత్రం ఉంటాయి, మీకు తెలిసిందే. మా పరిస్థితి చాలా బాధగా ఉందండి. ప్రతి ఒక్కరూ కూడా, ఇతను వచ్చి రాజంపేటలో పనిచేసేవాడు వర్క్ ఆఫీస్లో, ఇతను కూలి చేసుకునేవాడు, ఇతను చేపల వ్యాపారం ప్రతిరోజు కూడా ఏటవతల పోయేవాడు, ఇతను కూలి చేసుకునేవాళ్ళు, అతను షామేనా అతను, ఇట్లా చాలామంది, మేమే కాదు ఇంకా చాలామంది ఒక యాభై అరవై మంది దాకా ప్రతిరోజు కూడా ఏటవతలు పోయి మేము ఉపాధి కోసం లేదా కూలి కోసం చేసుకునే వాళ్ళు వీళ్ళంతా. మా బాధలు అంతా ఇంత కాదు సార్.
సారు ఇంకా రోడ్డు బ్రిడ్జి ఏదైనా చిన్నది శాంక్షన్ చేస్తే ఇంతమంది యొక్క జీవితాలను కొంచెం మంచి మంచిగా ఉంటాయి. మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉంటుంది. లేదంటే మా బాధలు అంతా అంత కాదు సార్.
ఎన్ని రోజుల నుంచి మీకు ఈ సమస్య ఉంది? ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎన్ని రోజుల నుంచి మీరు వెళ్ళలేకపోతున్నారు?
దాదాపు ఇప్పుడు మేము ఒక పదహైదు రోజుల నుంచి కూడా మేము వెళ్ళలేకపోతున్నాం. పూర్తిగా కట్ అయిపోయింది, అసలు వేయలేదు. ఇలా వెళ్ళాలంటే నందలూరు నుంచి ఎంత దూరం అంటే మీరే చూడండి సార్, ఇటు నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది సార్.
ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది మీకు అరౌండ్. రోజు నూట యాభై కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వస్తుంది.
రోజు నూట యాభై అది పోయేదానికేనే కాదు, కానీ మళ్ళీ ఆ వర్షం పడతా ఉంటే ఆ వర్షానికి పోవాలన్నా మాకు ఇబ్బంది, అంత దూరము. మా పరిస్థితిని మీరు ఖచ్చితంగా ఆలోచించి దీనికి పూర్తి పరిష్కారం చేయాలని మీకు దయచేసి మా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరము మా యొక్క బాధను మీరు ఆలకించండి
మీకు మీకు లోకల్గా ఉండేటటువంటి లీడర్స్ కానీ, ఎమ్మెల్యే గారు కానీ, రాజంపేట ఇన్ఛార్జ్ గారు కానీ వీళ్ళు ఏమైనా హామీలు ఇచ్చి వేయకుండా ఉన్న పరిస్థితులు ఏమైనా ఉన్నాయా?
సార్. అందరూ సార్లు ఇంతకుముందు గతంలో కూడా వేస్తూ ఉన్నారు, తర్వాత ఆల్టర్నేట్గా వేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఎందుకో మరి ఎవరు కూడా మాకు పట్టించుకోలేదు. కానీ మా యొక్క జీవితాలను కొంచెం ఆలోచించండి, మా యొక్క పరిస్థితిని, బాధని ఆలోచించి మా అందరికీ మంచి చేస్తారని మేము కోరుకుంటున్నాం.
ఓకే, thank you అండి.